చలికాలం అంతా కూడా మన మొక్కలు పచ్చగా గుబురుగా రావడానికి సహజ సిద్ధమైన ఎరువుల్ని ఈరోజు వీడియోలో టాపిక్గా మీతో షేర్ చేసుకోబోతున్నాను ఫ్రెండ్స్. నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. సో ఈ వీడియోలో వచ్చేసి మనము టోటల్గా పచ్చదనం ఎక్కువగా ఉండి ఎక్కువ గుబురుగా మొక్కలనేవి అల్లుకొని వాటి నుంచి మొగ్గలనేవి పెద్ద ఎత్తున రావడానికి తీసుకోవాల్సిన కొన్ని చాలా చాలా సింపుల్ ఖర్చు లేని సహజ సిద్ధమైన ఎరువుల్ని ఎలా ప్రిపేర్ చేయాలి ఇంట్లో అనేది టోటల్గా చూపిస్తాను. సో ఎవ్వరు కూడా వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. వీడియోని చూసినప్పుడు లైక్ చేయండి. ఛానల్ని కొత్తగా విజిట్ చేసి వీడియోస్ని వాచ్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి, సరేనా? సో ఈ చలికాలంలో మన పూల మొక్కలు ఎక్కువగా ఆకులు అనేవి పండుబారి రాలిపోవడం జరుగుతూ ఉంటుంది. సో ఆ పండుబారి రాలిపోవడం అనేది ఈ చలికాలంలో కామన్. సో దానికి ఎక్కువగా మనము ఆ ప్రాసెస్ అనేది తగ్గించడానికి ఎరువులు అనేది ఇస్తూ ఉండాలి. లైక్ మనం ఫర్టిలైజర్స్, ఫంగిసైడ్స్, పెస్టిసైడ్స్ అన్నీ కూడా ఇవ్వడం జరుగుతుంది. అదే ప్రాసెస్లో మట్టి భాగాన్ని ఎక్కువ పోషక విలువల్ని కలిగి ఉండేలాగా ఈ ఎరువులు అనేవి చాలా మంచిగా ఉపయోగపడతాయి. ఎప్పుడైతే మట్టి భాగం చాలా పోషక విలువల్ని కలిగి స్ట్రాంగ్గా ఉండడం జరుగుతుందో ఆ ప్రాసెస్లో మన మొక్కలకి సంబంధించి ఆకులు అనేవి పసుపచ్చగా రాలడం, అదేవిధంగా గ్రీనరీ ఎక్కువ స్ప్రెడ్ చేసుకోలేకపోవడం, ఇటువంటి సమస్యలన్నింటినీ కూడా మనము పూర్తిగా తొలగించేసుకోవచ్చు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము ఆ మట్టి భాగాన్ని ఏ విధంగా సహజ సిద్ధమైన ఎరువులుగా ప్రిపేర్ చేసుకోవాలనేది చూసుకుందాము. సో వీటిలో నేను రెండు విధాలైన ఎరువుల్ని మీతో షేర్ చేయడం జరుగుద్ది. సో ఆ రెండు విధాల ఎరువుని మీరు కరెక్ట్గా ఈ చలికాలం అంతా కూడా పాటించినట్లయితే మీ మొక్కలు అనేవి చాలా హెల్తీగా గ్రోత్ అవ్వడం జరుగుతాయి. ప్రతి మొక్కకి చిగుళ్ళు అనేవి అందంగా స్టార్ట్ అవ్వడం, మనకి ఇక్కడ ఫ్లేవర్ అయిపోయింది, ప్లస్ ఇక్కడ నుంచి చిగుళ్ళు అనేవి స్టార్ట్ అయిపోతున్నాయి. సో ఇలా ఫ్లేవర్ పూర్తిగా చెట్టుకి రాలిపోయిన తర్వాత ఇలా కట్ చేసేయండి. సో మనం ఇది కట్ చేయలేదు అండ్ వెంటనే కూడా మనకి ఇక్కడ నుంచి ఎర్రటి చిగుళ్ళు అనేవి స్టార్ట్ అవుతున్నాయి. సో ఇవి వెంటనే స్టార్ట్ అవ్వడానికి రీజన్ వచ్చేసి ఇప్పుడు ఏదైతే మీతో నేను మాట్లాడడం జరుగుతుందో సో అవన్నీ కూడా నేను వీటికి ఇవ్వడం జరిగింది, సరేనా? సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి చాలా చాలా ఈజీగా అందరి ఇళ్ళల్లో దొరికేది బనానా అండి. సో బనానా అనేది ప్రతిరోజు డైట్ పర్పస్గా కానివ్వండి అండ్ రెగ్యులర్గా తీసుకునే వాళ్ళు కూడా ఉండడం జరుగుతుంది. సో వాళ్ళకి ఎక్కువగా పీల్స్ అనేవి రావడం జరుగుతాయి. సో ఆ పీల్స్ని వేస్ట్ చేయకుండా చిన్న చిన్న పీసెస్గా కట్ చేయండి, సరేనా? సో చాలా చిన్న పీసెస్గా కట్ చేయండి. కట్ చేసేసి మనం ఏదైతే ఎరువుల్ని ప్రిపేర్ చేస్తున్నామో అదంతా కూడా ఒక ప్లాస్టిక్ కంటైనర్ అనేది తీసుకోండి. లైక్ చిన్న డబ్బా కానివ్వండి, చిన్న గిన్నె. సో మనం ప్లాస్టిక్లో పెట్టడం వలన వాటికి సంబంధించిన బ్యాక్టీరియా అనేది మంచిగా రావడం జరుగుతుంది. అదేవిధంగా ఏదైతే మనం స్టీల్ కానివ్వండి, అల్యూమినియం దాంట్లో ఫర్మెంటెడ్ ప్రాసెస్ చేయడం మూలంగా ఆ గిన్నె పాడవడం ప్లస్ ఆ ఫెర్టిలైజర్స్ అనేవి అంతగా ఇది లేకపోవడం జరుగుతూ ఉండిద్ది. సో అందుకనేసి మీరు ఒక ప్లాస్టిక్ కంటైనర్ లేదా ఒక చిన్న డబ్బా అనేది తీసేసుకోండి. సో అలా తీసేసుకున్న తర్వాత ఏదైతే మనము చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేసుకున్నామో సో ఆ బనానా పీల్స్ ఉంటుంది. సో వాటిని అందులో వేసేసుకొని మిక్సీ జార్లో పూర్తిగా గ్రైండ్ చేయండి, ఎటువంటి వాటర్ అనేది వేయకుండా. సో ఒకవేళ మీకు వాటర్ లేకుండా అది టోటల్గా గ్రైండ్ అవ్వట్లేదు అంటే కొంచెం వాటర్ వేసేసి గ్రైండ్ చేయండి, ప్రాబ్లం ఏం లేదు. సో ఇలా గ్రైండ్ చేసేసుకున్న తర్వాత వాటిని ఒక గిన్నెలో తీసేసుకొని, ఏదైతే గిన్నెలో తీసేసుకునేటప్పుడు క్వాంటిటీ ఉండడం జరుగుతుందో సో అది మీరు ఒక 10 లేదా 20 పీల్స్ అయినా మీరు తీసేసుకోవచ్చు, నో ప్రాబ్లం. మీ మొక్కలకి ఎంత మంచి ఎరువు ఇవ్వాలి అనుకుంటున్నారు అండ్ ఎంత క్వాంటిటీలో మొక్కలకి ఇవ్వాలనుకుంటున్నారో అది మీ మీద ఆధారపడి ఉంటుంది. సో అలా మీరు తీసేసుకోండి వాటి యొక్క పీల్స్ని. మనం వన్స్ ఆ పోర్షన్ రెడీ అయిపోతుంది కదా, సో అప్పుడు క్వాంటిటీ చూసుకోండి. ఏదైతే మనం గిన్నెలో యాడ్ చేసుకుంటామో ఆ క్వాంటిటీ మీరు చూసేసుకొని దానికి రెట్టింపు అంటే రెండింతల వాటర్ అనేది యాడ్ చేయండి. సో ఇలా యాడ్ చేసి ఒక్కసారి పూర్తిగా మిక్స్ చేయండి. ఇలా మిక్స్ చేసేసుకొని కవర్ చేయండి, క్లాత్తో కానివ్వండి లేదా ప్లేట్తో కానివ్వండి, కవర్ చేసేసి ఓవర్ నైట్ వరకు పెట్టేసేయండి, సరేనా? సో ఆ ఓవర్ నైట్ వరకు మనం పెట్టేసేయడం మూలంగా అండ్ టోటల్గా మంచి బ్యాక్టీరియా ఏదైతే మనం మిశ్రమం ప్రిపేర్ చేసేసుకున్నామో సో ఆ మిశ్రమానికి ఆ వాటర్ యాడ్ అయిపోయి ఒక స్ట్రాంగెస్ట్ ఎరువులాగా ఎలాగైతే మనము ఎన్పీకే లైక్ నైట్రోజన్ని ఎక్కువ క్వాంటిటీలో ఇవ్వడానికి కౌ మాన్యూర్ని యూటిలైజ్ చేసుకుంటాము. నెలలో 2 సార్లు ఎక్కువగా ఇవ్వడం జరుగుతూ ఉండిద్ది. సో దానివల్ల బుషీనెస్ అనేది అందంగా రావడం జరుగుతుంది మన మొక్కలలో. సో అదే ప్రాసెస్లో మనము ఈ ఎన్పీకేని యూటిలైజ్ చేసుకోవడం జరుగుతుంది. సో అది ఏదైతే ఓవర్ నైట్ మనము పెట్టేస్తామో ఫర్మెంటెడ్ ప్రాసెస్కి, సో మనకి మార్నింగ్కి ఒక మంచి ఎరువు అనేది రెడీ అయిపోతుంది. అది థిక్గా రెడీ అయిపోవడం జరుగుతుంది, సరేనా? సో ఆ థిక్గా రెడీ అయిపోయిన ఎరువుని డైరెక్ట్గా మొక్క యొక్క మట్టి భాగంలో అందించండి. దీన్ని ఫర్టిలైజర్ ప్రాసెస్లో అంటే ద్రావణం ప్రాసెస్లో ఏమి ఇవ్వడం లేదు, ఎరువు ప్రాసెస్లో ఇవ్వడం జరుగుతుంది. ఎస్పెషల్లీ మనకి ఆకులు అనేవి పసుపచ్చగా మారకుండా అండ్ హెల్దీ గ్రీనరీ, హెల్దీ చిగుళ్ళు, పచ్చదనం, గుబురునెస్ ఎక్కువగా ఉండేసి మొగ్గలు అనేవి చాలా చాలా గుత్తులు గుత్తులుగా రావడానికి హెల్ప్ఫుల్ అవ్వడం జరుగుతుందండి. సో ఈ ప్రాసెస్ అనేది మీరు చేసేయండి. ఇందులో ఇంకా మీరు వాటర్ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. కుండి భాగంలో డైరెక్ట్గా ఇచ్చేసేయండి. గుప్పెడు గుప్పెడు మీరు ఇచ్చేసేయచ్చు. లేదా మీరు ఒక్కదానికే ఇవ్వాలి, ఒక్క పెద్ద కుండికే ఇవ్వాలి అంటే 5 పీల్స్ అనేవి చాలు. సో ఎరువు అనేది స్ట్రాంగ్గా ఉండడం జరుగుతుంది. ఈ ప్రాసెస్ అనేది మీరు వీక్లీ 2 or 3 times అనేది చేయొచ్చు. మోస్ట్లీ 2 టైమ్స్ చేయండి చాలు. మన పూల మొక్కలు అనేవి చాలా చాలా హెల్తీగా ఉండడం జరుగుతుంది. సో నేను వీక్లీ 2 టైమ్స్ చేశాను, జస్ట్ 2 సార్లు చేశాను. దాని తర్వాత రిజల్ట్ మీరు చూడొచ్చు. ప్రతి మొక్కకి గుత్తులు గుత్తులుగా మొక్కలు అనేవి స్టార్ట్ అవుతున్నాయి. మీరు స్టార్టింగ్ ఆ వీడియో చూసినట్లయితే అప్పుడు కూడా ఒక మొక్కకి గుత్తులుగా ఉన్నాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కూడా మీరు చూడొచ్చండి వీటన్నిటికీ కూడా. అండ్ ఎరువు అనేది పూర్తిగా మట్టి భాగంలో మిక్స్ అయిపోవడం జరుగుతుంది. సో దానివల్ల ఎటువంటి కీటకాలు అలాంటివి ఏమీ వచ్చే ఛాన్సెస్ అనేవి ఉండవు. సో అలా రాకుండా ఉండే విధానం అనేది మీరు వీడియోలో చూస్తున్నారు, సరేనా? సో ఎటువంటి అపోహలు పెట్టుకోకుండా ఈ ప్రాసెస్ అనేది ఇవ్వండి. అండ్ మోస్ట్లీ ఈ చలికాలంలో తప్పకుండా ఇచ్చేసేయండి. ఫర్దర్గా కూడా మనం దీన్ని యూటిలైజ్ చేసుకోవచ్చు, ఎనీ సీజన్ దీన్ని యూటిలైజ్ చేసుకోవచ్చు, సరేనా? సో చూసారా మన గులాబీలు ఎంత ఎంత మంచిగా ఉన్నాయో. సో వీటన్నిటికీ కూడా ఎలాగైతే మన హ్యూమన్స్కి నైట్రోజన్, ఫాస్ఫరస్, వైటమిన్స్ అనేవి, న్యూట్రిషన్స్ అనేవి అన్ని విధాలుగా మన హ్యూమన్ బాడీస్కి అందించడం జరుగుతూ ఉండిద్దో ఆ రెగ్యులర్ ఫీడింగ్ ప్రాసెస్లో, సో అదే ప్రాసెస్లో మన పూల మొక్కలకి కూడా అందించేస్తూ ఉండాలి. సో అప్పుడు ఇటువంటి చూసారా, ఇది వచ్చేసి కమలం లాగా మనకి గ్రోత్ అవ్వడం జరిగింది. సో నాటి గులాబీ కమల తామర పూలు ఉంటాయి కదా, సో అలాగా చూసారా బ్యాక్ సైడ్ ఇదంతా కూడా. సో ఇది తప్పకుండా ప్రిపేర్ చేయండి. సో ఇది వీడియో అనేది లెంత్ అవుతుంది కాబట్టి నేను వేరొక ప్రాసెస్ ఎరువులు అనేవి నేను వేరొక వీడియోలో మీతో షేర్ చేస్తాను. సో ఎప్పుడైతే ఈ వీడియో మీ దగ్గరికి చేరుతుందో వెంటనే ఈ ప్రాసెస్ అనేది మీరు స్టార్ట్ చేయండి, సరేనా? ఈ ప్రాసెస్ని మిస్ అవ్వకుండా మీరు స్టార్ట్ చేసేసుకున్నట్లయితే ఎవరికైతే మొక్కలు అనేవి ఢీలా పడుతున్నాయి అండ్ మోస్ట్లీ చలికాలం అంటేనే మనకి ఆకులు పసుపచ్చగా మారుతాయి అండ్ కొత్త చిగుళ్ళు అనేవి కూడా రావడం జరుగుతూ ఉండిద్ది. సో ఆ ప్రాసెస్ అనేది ఎక్కువ అవ్వకుండా మీరు దీన్ని యూటిలైజ్ చేసేసుకున్నట్లయితే మీ మొక్కలు అనేవి చాలా చాలా హెల్తీగా గ్రోత్ అవుతాయి. అండ్ ఎక్కడ చూసినా కానివ్వండి మీకు గ్రీనరీ అనేది చాలా మంచిగా రావడం జరుగుతుంది, సరేనా? సో వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. మీకు ఇంకా గార్డెనింగ్కి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. అండ్ ఫ్లవర్స్ ఎలా ఉన్నాయో కూడా కామెంట్ చేయండి, సరేనా? సో ఛానల్ని సపోర్ట్ చేస్తూ ఉండండి అబ్బా, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అండ్ చూసిన ప్రతి ఒక్కళ్ళు కూడా వీడియోని లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అండ్ మళ్ళీ కలుద్దాం.